డిగ్రీ, ఇంజనీరింగ్, పీజీ పూర్తి చేసి కూడా ఉద్యోగాలు లేకుండా నిరాశగా ఉన్నారా? బ్యాంకు ఉద్యోగాలైతే బాగుంటాయి, కానీ పోటీ పరీక్షల శిక్షణా సంస్థల్లో ఫీజు మీకు భారంగా అనిపిస్తుందా? అయితే ఆలస్యం ఎందుకు? మన వెనిగండ్ల ప్రక్కనే ఉన్న కౌండిన్యపురంలోని కౌండిన్య ఐఏఎస్ అకాడమీలో హైదరాబాద్ నుండి అత్యున్నతమైన ఫ్యాకల్టీతో ఆర్థిక భారం మోయలేని వారికి సేవాభావంతో లాభాపేక్ష లేకుండా కేవలం మంచి ఫ్యాకల్టీతో అతి తక్కువ ఫీజుతో నిర్వహించబడుతున్న మన ఐఏఎస్ అకాడమీలో చేరండి, చేర్పించండి, ఉద్యోగం సాధించండి. వివరాలకు doctor E V Narayana, retired principal, T J P S college, Guntur, founder and chairman cum managing trustee, Guntur, Andhra Pradesh. Cell number double nine double six double one two nine double three.
S H O A P T V channel ప్రేక్షకులకు నమస్కారం. మనం ఇవాళ ఒక ముఖ్యమైనటువంటి విషయాన్ని మీ ముందు ఉంచాలని అనుకుంటున్నాను. ఈ మధ్య రాష్ట్ర ప్రభుత్వం వాళ్ళు senior citizen card, ఐడెంటిటీ కార్డుని ఇష్యూ చేస్తున్నారు. అరవై ఏళ్ళు పైబడినటువంటి వ్యక్తులు ఈ కార్డుని తీసుకోవచ్చు. సచివాలయాల్లో, మీ సేవా కేంద్రాల్లో ఈ కార్డు తీసుకునేటువంటి వెసులుబాటు ప్రభుత్వం వాళ్ళు కల్పించారు. ఈ కార్డు తీసుకోవటం వల్ల ఉపయోగాలు ఏమిటి అని అంటే, పురుషులైతే మగవాళ్ళైతే అరవై ఏళ్ళు, ఆడవాళ్ళైతే యాభై ఎనిమిది సంవత్సరాలు నిండితే ఈ కార్డు తీసుకోవచ్చు. దీనివల్ల ఉపయోగం ఏమిటి అని అంటే, రైల్వే స్టేషన్స్లో రిజర్వేషన్ సందర్భంలో కానీ, టికెట్స్ తీసుకునేటువంటి సందర్భంలో ప్రత్యేకమైనటువంటి క్యూ పద్ధతి, ఈ కార్డు చూపిస్తే వీళ్ళకి సపరేటు క్యూ పద్ధతి ఉంటుంది, తొందరగా టికెట్ అందుకునేటువంటి అవకాశం ఉంటుంది. అలాగే ఆర్టీసీ బస్సులో అయితే ఇరవై ఐదు శాతం టికెట్ ఖరీదులో రాయితీ ఉంటుంది. వంద రూపాయల టికెట్ అనుకోండి, డెబ్భై ఐదు రూపాయలకు వస్తుంది, తగ్గుతుంది ఇరవై ఐదు రూపాయలు. అదొకటి గమనించాలి senior citizen. తర్వాత పాస్పోర్ట్కి వెళ్ళినప్పుడు పది పర్సెంట్ టెన్ పర్సెంట్ మినహాయింపు ఉంటుంది. అదొక వెసులుబాటు కల్పించారు ప్రభుత్వం వారు. అలాగే ఇన్కమ్ ట్యాక్స్, ఆదాయ పన్ను విషయంలో కూడా రాయితీ కల్పించారు. కాబట్టి ఇన్ని వసతులు ఉన్నప్పుడు ఈ senior citizen ఐడెంటిటీ కార్డు తీసుకోవటం చాలా అవసరం. ఇది సచివాలయాలు, మీ సేవా కేంద్రాల్లో ఇచ్చే అవకాశం ఉంది. ఒక ఆధార్ కార్డు తీసుకుని ఒక ఫోటో కనుక తీసుకుని వెళ్ళినట్లయితే అప్పటికప్పుడు ఈ కార్డు ఇచ్చేటువంటి వెసులుబాటు కల్పించారు. ఇది ప్రభుత్వం ఇచ్చినటువంటి మంచి సౌకర్యం. అంటే అరవై ఏళ్ళు దాటి ఆడవాళ్ళు అయితే యాభై ఎనిమిది ఏళ్ళు దాటితే ఒక senior citizen అని చెప్పి దానికి గౌరవప్రదమైనటువంటి కార్డు ఉన్నప్పుడు ఇందాక చెప్పుకున్నట్టు railway station, bus stand, passport office, income tax ఇలాంటి వెసులుబాట్లన్నీ మనం పొందవచ్చు. ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కళ్ళు నెగ్లెక్ట్ చేయకుండా, అశ్రద్ధ చేయకుండా మీకు దగ్గరలో ఉన్నటువంటి సచివాలయం కానీ మీ సేవ కానీ వెళ్ళి దీన్ని తీసుకున్నట్టయితే తప్పనిసరిగా మనం లబ్ధి పొందవచ్చు. ఈ కార్డుని అందరూ ప్రతి ఒక్కళ్ళు తీసుకుంటారని చెప్పి ఆశిస్తున్నాను. ఈ అవకాశాన్ని మీరందరూ వినియోగించుకుంటారని కూడా నేను కోరుకుంటున్నాను. నమస్కారం.